ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో కోల్కతాలో జరిగిన జూనియర్ డాక్టర్ అత్యాచారం మరియు హత్యకు జరిగిన ఘటనపై నిరసనగా ర్యాలీ నిర్వహించారు. అతి కిరాతకంగా అత్యాచారం చేసి హత్య చేసిన నీచుల్ని కఠినంగా శిక్షించాలని, సిబిఐ వారు ఖచ్చితంగా ఈ ఘటన మీద లోతుగా విచారించాలని, మహిళపై రోజు రోజుకు జరుగుతున్న అత్యాచారాలపై ప్రభుత్వాలు స్పందించి పార్లమెంట్లో ప్రత్యేక కఠిన చట్టాన్ని తీసుకురావాలని, ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా నిందితుల్ని వెంటనే శిక్షించాలని, ఇటువంటి సంఘటనలు మరలా పునరావృతం కాకుండా కఠినంగా వ్యవహరించాలని గిద్దలూరు ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తోంది. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నాయకులు అరుణ్, B Eshwar, D Teja, K Naveen, Y Ashok, A Vinod, T Anjan Kumar తదితరులు పాల్గొన్నారు.
జూనియర్ డాక్టర్ పై అత్యాచారం చేసిన వాళ్ళను, మహిళలపై జరుగుతున్న మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను, మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను, మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను.